నమస్కారం, Janam TV Telugu వార్తలకు స్వాగతం. కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తున్న కేంద్ర సర్కార్, సిఐటియు జిల్లా నాయకులు దుండి వీరన్న. కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని సంక్షోభంలోకి నెట్టే విధంగా పార్లమెంటు సమావేశాలలో 3 బిల్లులను ప్రవేశపెట్టి లోక్సభలో ఆమోదింప చేసుకుందని, ఇవి చట్టరూపం దాలిస్తే ఇప్పటికే సంక్షోభంలో ఉన్న రైతాంగం తీవ్ర సంక్షోభంలోకి వెళ్లిపోవడంతో పాటు రైతుల ఆత్మహత్యలు కూడా పెరుగుతాయని, రైతులకు ఉరికంబాలుగా ఉన్న ఈ చట్టాలన్నీ తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు సిఐటియు జిల్లా నాయకులు దుండి వీరన్న. ఈరోజు మరిపెడ బస్టాండ్ సెంటర్లో జరిగిన రాస్తా రోకోలో దుండి వీరన్న, రైతు కూలీ సంఘం నాయకులు మల్లయ్యలు మాట్లాడుతూ, కార్మికులు పోరాడి సాధించిన హక్కులను కాలరాస్తూ, కార్పొరేట్ శక్తుల అడుగులకు మడుగులొత్తుతూ కార్మికులు ఆత్మహత్యలు చేసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు ఉన్నాయని, రైతులకు మేలు చేస్తానంటూ కార్పొరేట్ శక్తులకు లాభాలు చేకూర్చే విధంగా ఉన్నాయని, తక్షణమే కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిత్యావసర సరుకుల సవరణ చట్టాన్ని, వ్యవసాయ ఉత్పత్తి వాణిజ్య వ్యాపార చట్టాన్ని, ఒప్పంద సాగు కాంట్రాక్ట్ ఫార్మింగ్ చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకొని మార్కెట్పై ప్రభుత్వ నియంత్రణతో పాటు కనీస మద్దతు ధరల విధానం రూపొందించాలని, కార్మికులకు కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో దేశవ్యాప్తంగా రైతులను, కార్మికులను ఏకం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు వీరబాబు, ఉపేందర్, ఏఐటియుసి నాయకులు భద్రయ్య, నారాయణ, యాకన్న, వెంకన్న, అంజీ తదితరులు పాల్గొన్నారు.
సోదరులారా, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇటు రైతులకు ఇటు కార్మికులకు నష్టం చేసే బిల్లులు తీసుకొస్తా ఉంది. ఈ మధ్యన రైతుల సేవ చేస్తానంటూ ఒక 3 బిల్లులు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆ బిల్లులలో రైతులకు నష్టం చేసే తప్ప, కార్మిక సంఘాలకు నష్టం తప్ప కార్పొరేట్ శక్తులకు లాభం చేసే బిల్లును తీసుకొస్తా ఉంది. నిత్యావసర సరుకుల సవరణ చట్టం తీసుకొచ్చి సరుకుల రేట్లు విపరీతంగా పెరుగుతానికి అవకాశం ఇస్తా ఉంది. నిత్యావసర సరుకుల రేటు పెరగడం వల్ల, నిత్యావసర సంస్థల చట్టం తీసుకోవడం వల్ల పౌర శాఖలకు సంబంధించిన అవి మొత్తం ఆగిపోతా ఉన్నాయి. దానివల్ల చాలా మంది హమాలి కార్మికులను వల్ల మనుబడే అవకాశం వచ్చింది. అట్లాగే రైతులు కూడా కార్పొరేట్ వాణిజ్య వ్యాపార చట్టం అట ఇది. కార్పొరేటులకు రైతులకు మధ్యన సంబంధాన్ని పెడతా ఉంది. వాళ్ళ మధ్యన ఫ్రెండ్షిప్ ఉండాలంట. కార్పొరేట్ శక్తులు ఇక్కడున్న పేద ప్రజల్ని, ఇక్కడున్న కార్మికుల్ని, ఇక్కడున్న రైతుల్ని వాళ్ళ రక్తాన్ని పీల్చుకొని కోట్ల రూపాయలు సంపాదించుకున్న తరుణం మనకందరికీ ఎరికే. అట్లాంటి వాళ్ళతో ఇప్పుడు రైతులకు వాళ్ళకి సంబంధం పెట్టి వాళ్ళనట వ్యవసాయం చేస్తాడా? కార్పొరేట్ వ్యవసాయం అంటే రైతులను వాళ్ళ మన్ను కొట్టినట్టే, కార్మికులను వాళ్ళ మన్ను కొట్టినట్టే, భూస్వామ్య బూర్జువా రాజ్యం వల్ల వచ్చినట్టే. అందుకనే తక్షణమే కనుక ఈ కేంద్ర ప్రభుత్వం చేసిన ఈ బిల్లుని తక్షణమే ఉపసంహరించుకోకపోతే రేపు పెద్ద ఎత్తున కార్మిక సంఘాల ఆధ్వర్యంలో హమాలి కార్మికులు, భవన కార్మికులు, అందరి కార్మికులు ఏకం చేసి రేపు పెద్ద ఎత్తున స్పందింపజేస్తామని చెప్పేసి కూడా ఈ ధర్నా సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రజలందరూ మీరు కూడా రేపు జరగబోయే ఈ కార్మిక వర్గ పోరాటాలకు మీరందరూ కూడా చేయూత ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ పార్టీ నాయకులు, ఎమ్మెల్యే పార్టీ నాయకులు మాట్లాడదాం.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రైతు వ్యతిరేక బిల్లుని తెలంగాణ రైతు కూలీ సంఘంగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి రైతాంగానికి, కార్మికులకి వ్యతిరేకంగా తీసుకొస్తున్నటువంటి ఈ బిల్లుని పేద మధ్యతరగతి ప్రజలకు చాలా ఇబ్బందికరమైన బిల్లు ఇది. బిల్లుని అమలు పరచడం వల్ల చిన్న సన్నకారు రైతులకి తీవ్రమైన నష్టం జరుగుద్ది. ప్రభుత్వాలకి చాలా పేద ప్రజలను పట్టించుకునేటువంటి ఉద్దేశం లేదు. ఏమైనా కార్పొరేట్ శక్తులకి, బడా భూస్వాములకి, బడా కార్పొరేట్ సంస్థలకి స్నేహపూర్వకమైన ఒప్పందాలతో జరుగుతుంది. ఇట్లాంటి బిల్లుని కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని తెలంగాణ రైతు కూలీ సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం Janam TV Telugu ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.